ఎక్కడ చూసినా నీవే గంగమ్మ, సర్వాంతర్యామి తల్లి గంగమ్మ. ఎక్కడ చూసినా నీవే గంగమ్మ, సర్వాంతర్యామి తల్లి గంగమ్మ. ఎక్కడ చూసినా నీవే గంగమ్మ, సర్వాంతర్యామి తల్లి గంగమ్మ. అభిషేకించే పాలల్లోన నీవే గంగమ్మ, ఆ పాలను ఇచ్చే గోవుల్లోన నీవే గంగమ్మ. అభిషేకించే పాలల్లోన నీవే గంగమ్మ, ఆ పాలను ఇచ్చే గోవుల్లోన నీవే గంగమ్మ. ఎక్కడ చూసినా నీవే గంగమ్మ, సర్వాంతర్యామి తల్లి గంగమ్మ. గలగల పారే సెలయేరులలో నీవే గంగమ్మ, ఆ పకపక నవ్వే పసిపాపల్లో నీవే గంగమ్మ. గలగల పారే సెలయేరులలో నీవే గంగమ్మ, ఆ పకపక నవ్వే పసిపాపల్లో నీవే గంగమ్మ. ఎక్కడ చూసినా నీవే గంగమ్మ, సర్వాంతర్యామి తల్లి గంగమ్మ. నాలుగు దిక్కుల నలుమూలలలో నీవే గంగమ్మ, నాలుగు దిక్కుల నలుమూలల్లో అంతా నీవమ్మా. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే గంగమ్మ, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన నీవే గంగమ్మ. ఎక్కడ చూసినా నీవే గంగమ్మ, సర్వాంతర్యామి తల్లి గంగమ్మ. ఎక్కడ చూసినా నీవే గంగమ్మ, సర్వాంతర్యామి తల్లి గంగమ్మ. మళ్ళీ జన్మే మాకే ఉంటే అమ్మా గంగమ్మ, నీ గుడిలో గంటై పుడతామమ్మ తల్లి గంగమ్మ. మళ్ళీ జన్మే మాకే ఉంటే అమ్మా గంగమ్మ, నీ గుడిలో గంటై పుడతామమ్మ తల్లి గంగమ్మ. ఎక్కడ చూసినా నీవే గంగమ్మ, సర్వాంతర్యామి తల్లి గంగమ్మ. జై బోలో గంగమ్మ తల్లికి జై.